Hello viewers, welcome to our channel. ఇప్పుడు మనం టేస్టీగా చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేనైతే 1 కేజీ చేపలను తీసుకొని శుభ్రంగా కడిగాను. ఈ చేపల్ని ఉప్పు వేసి కడిగితే నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఈ చేపల కూర అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఏ చేపతోనైనా చేసినా కానీ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనమైతే ముందుగా ఇలా శుభ్రంగా కడిగిన చేపలను లైట్గా మ్యారినేట్ చేసుకుందాము. దీనిలో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. దీనిలోనే ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. వీటన్నిటినీ బాగా కలిసేలా కలుపుకొని మనం మ్యారినేట్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం మసాలాను తయారు చేసుకుందాము. ఇప్పుడు మసాలా కోసం మనం 2 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలానే 1 ఇంచు అల్లంని, ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయని తీసుకొని ఇప్పుడు మనం ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం దీనిలో ఈ కట్ చేసుకున్న ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 ఇంచు అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం దీనిలో 2 మీడియం సైజ్ టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. దీనిలో టమాటా ముక్కలు వేసి అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకుని మనం ఈ టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత టమాటాలు అనేవి ఇలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ముక్కలను చల్లార్చుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఈ టమాటా ముక్కలు అనేవి చల్లారిపోయాయి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఈ టమాటా ముక్కలను వేసుకోవాలి. అలానే దీనిలో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు. ఆల్రెడీ నేను మ్యారినేట్ చేసిన దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి, అందుకే ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు మాత్రమే తీసుకున్నాను. అలానే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్నప్పుడు నేను దానిలో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. సో అందుకే ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం మాత్రమే తీసుకున్నాను. స్పైసీ కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. దీనిలోనే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకొని అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మిక్సీ జార్ మూతకి మసాలా అంతా అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలాలని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని మనం పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మందంగా మరియు వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకుంటే చేపల కూర అనేది బాగా ఉడుకుతుంది, ముక్కలు కూడా అన్నీ చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు ఈ గిన్నెలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతులు బాగా ఫ్రై చేసుకోవాలండి, ఫ్రై అవ్వకపోతే మళ్ళీ చేదుగా వస్తుంది కర్రీ అనేది. అలానే దీనిలో 1 టీ స్పూన్ జీలకర్ర, 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకున్న చీలికలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలో మనం కరివేపాకు రెబ్బలు, అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చి ఫ్రై అయ్యాయి ఈవెన్గా. ఇప్పుడు మనం దీనిలో మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని కలుపుకుంటూ 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ అనేది పైన తేలుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం దీనిలో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు రసాన్ని మనం దీనిలో వేసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని 3 నిమిషాలు మనం ఉడికించుకున్న తర్వాత దీనిలో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో గ్రేవీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 400 మిల్లీలీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పులుసుని అంతా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయే లేదా టేస్ట్ చూసుకొని సరిపోకపోతే మనం దీనిలో ఉప్పు కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పులుసుని మనం 2 నిమిషాలు మరిగించుకోవాలి. పులుసు కొంచెం మరిగిన తర్వాత దీనిలో మనం చేప ముక్కలు వేసుకోవాలి. దీనిలో ఈ చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇలా క్లాత్ పట్టుకొని తిప్పాలి. గరిటెతో తిప్పితే ముక్కలు అనేవి చెదిరిపోతాయి. ఇలా ఒకసారి తిప్పుకుంటే ముక్కలన్నీ సెట్ అయిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీసి కలుపుతూ 15 నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలి. ఇలా 15 నిమిషాలు ఉడికిన తర్వాత మనం మూత తీసి చూస్తే కర్రీ అనేది ఇలా ఉడుకుతూ ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. ముక్కలు ఉడికాయ లేదా చూడడానికి ఇప్పుడు ఒక ముక్కని బయటికి తీసి చూస్తే మనం ముక్క అనేది ఇలా పసుపు రంగులో కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ముక్క అనేది ఉడికినట్లు. ఇప్పుడు చేపల కూర కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో మనం ఫైనల్గా 2 టీ స్పూన్ల గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఫైనల్గా కర్రీని మనం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగిన ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనాని మనం దీనిలో వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, చేపల కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే ఇలా చేసుకుంటారు. ఇప్పుడు టేస్టీ టేస్టీ fish కర్రీని మనం బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఈ చేపల కూర అనేది వేడివేడిగా తినడం కంటే కూడా చల్లారిపోయిన తర్వాత తింటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎంతో రుచికరమైన చేపల కూర ready. Thank you for watching. Please subscribe to our channel.